ఐదో అధ్యాయము ఒకటి నుంచి పదిహేను వచనాలు చదువుకుందాం. బైబిల్ నువ్వు తీర్చాక చదవనమ్మా.
వృద్ధుని గద్దింపగా తండ్రిగా భావించి అతని హెచ్చరించుము
వృద్ధిని గద్దింపగా తండ్రిగా భావించి అతనిని హెచ్చరించము.
హెచ్చరించుము.
వృద్ధుని ఏం చేయాలంట, ఇదిగో మనలోని చాలామంది ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళని మనం భయపెట్టి కసిరి వాళ్ళతో మాట్లాడకూడదు. వృద్ధుని ఏం చేయాలంటే ఎవరైనా సరే ముసలోళ్ళు మనల్ని ఉండేటప్పుడు వాళ్ళని తండ్రిగా భావించి చాలా నెమ్మదిగా వాళ్ళకి ఏమైనా హెచ్చరికలాగా చెయ్యాలి తప్పించి అంతకంటే గట్టిగా అనకూడదు. వృద్ధుల్లో కూడా కొంత అప్పుడప్పుడు చిన్నపిల్లలతో సమానం వాళ్ళు. వాళ్ళు అప్పుడప్పుడు పాపము కొంతమంది వాష్రూమ్కి వెళ్ళి కాలు కడుక్కోకంటూ వచ్చేయడము, లేకపోతే ఇంకేదో చేయడం చేస్తుంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే గట్టిగా గసిరిస్తే వాళ్ళు చిన్నపిల్లలు బాధపడతారు. సో వాళ్ళని ఏం చేయాలంటే గద్దింపకంట ఇలా కాదు తాతయ్య, ఇలా కాదు అమ్మమ్మ, లేకపోతే ఇలా కాదు నాన్న, ఇలా కాదు అమ్మ అని చెప్పేసి వాళ్ళకి అట్లా నచ్చ చెప్పడం నేర్చుకోవాలి. అంతేగాని ధనామని గసిరిస్తే వాళ్ళు నొచ్చుకుంటారు అనమాట, బాధపడతారు. నెక్స్ట్ చదువమ్మా.
అన్నదమ్ములని, యవనులను, తల్లులని, వృద్ధ స్త్రీలను, అక్క చెల్లెండ్రని పూర్ణ పవిత్రతతో యవన స్త్రీలను హెచ్చరించుము.
అన్నదమ్ములను, యవ్వనులను, తల్లులను, వృద్ధ స్త్రీలను, అక్క చెల్లెళ్లను పూర్ణ పవిత్రతతో యవ్వన స్త్రీలను హెచ్చరించుము. వీళ్ళని ఏం చేయాలంటే యవ్వనస్తుల్ని, ఆడపిల్లల్ని, పెద్దోళ్ళని వాళ్ళందరినీ ఎట్లా చేయాలంటే పూర్ణ భయంతో, దేవుని యందు భయంతోనే వాళ్ళని హెచ్చరిక చేయాలి. వాళ్ళు ఏమైనా తప్పు దారిలో వెళ్తున్నా వాళ్ళకి ఇట్లా కాదమ్మా, అట్లా వెళ్ళండి, ఇట్లా మనకి పద్ధతి కాదు అని చెప్పేసి అట్లా హెచ్చరిక చేయాలి తప్పించి వాళ్ళని కూడా గట్టిగా హృదయం నొచ్చుకునేటంతగా మనము ఇబ్బంది పెట్టి మాట్లాడకూడదు. నెక్స్ట్, నిజముగా
నిజముగా అనాథలైన విధవరాండ్రను
అనాథలైన విధవరాండ్రను
అనాథైన విధవరాండ్రను
అనాథలైన విధవరాండ్రను సన్మానింప.
సన్మానింపుము.
ఎవరిని సన్మానించాలంటే ఇక్కడ భర్తలు లేని స్త్రీలు ఉంటారు కొంతమంది. వాళ్ళ భర్తలు పాపం ప్రమాదవశాత్తు లేకపోతే దేవుని చిత్తం అది చనిపోయినప్పుడు వాళ్ళు మనం ఏం చేయాలంటే అనాథలుగా ఉంటారు కాబట్టి వాళ్ళని చాలా జాగ్రత్తగా వాళ్ళకి మనం తోచిన సహాయం చేయొచ్చు. మీకడున్న సహాయాన్ని వాళ్ళకి అందించవచ్చు. ఎంతోమంది పాపము భార్యాభర్తలు ఉన్న వాళ్ళే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అలాంటిది భర్త లేని స్త్రీలు ఉంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో మనం బాగా తెలుసు, ఊహించవచ్చు మనం. సో అందుకని వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకుండా మనకి తోచిన సహాయాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని సన్మార్గంలో ఉంచి సన్మానించవచ్చు. ఓకేనా? నెక్స్ట్, అయితే ఏ విధవరాలికైనాను పిల్లలు కానీ మనుమలు కానీ ఉండిన యెడల వీరు మొదట
అయితే ఏ కైనను పిల్లలు గాని మనుమలు గాని యుండిన యెడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను.
తమ ఇంటి వారి యెడల భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకును నేర్చుకున్న. అలాగో విధవరాండ్రలో కూడా ఎలాగ ఉండాలంటే వాళ్ళ గౌరవ స్వభావంతో వాళ్ళు కూడా మెలగాలి. తర్వాత వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు కూడా ఒక క్రమ పద్ధతిలో ఉండడము నేర్చుకోవాలి. అంతేగాని ఇంకొకలాగా ఇంకొకలాగా వేషాలు వేయకూడదు. దేవుని యందు భయభక్తితో జీవించినప్పుడు ఇవన్నీ వాళ్ళకి బాగా అర్థమయ్యేటట్టుగా మనం చెప్పాలి. నెక్స్ట్,
ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది.
ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది.
అయితే నిజముగా అనాథ అయిన విధవరాలు ఏకాకి అయి ఉండి దేవుని మీదనే తన నిరీక్షణ ఉంచుకొని విజ్ఞాపనల యందును ప్రార్థనల యందును రేయింబగలు నిలుకడగా ఉందును.
అయితే నిజముగా అనాథలైన విధవరాలను ఏకాకి అయ్యుండి దేవుని మీదనే తన నిరీక్షణ ఉంచుకొని విజ్ఞాపనల ఎందును ప్రార్థన ఎందును రేయింబగలు నిలకడగా ఉండు. ఎవరు నిలకడగా ఉంటారంటే ఇదిగో విధవరాండ్రు. అయితే విధవరాండ్రు కొంతమంది ఉంటారు, వాళ్ళు దేవుని సేవ చేసుకునేటప్పుడు చక్కగా వాళ్ళు జాగ్రత్తగా విజ్ఞాపనలోను ప్రార్థనలోను ఉండేటప్పుడు వాళ్ళ తప్పుతూ మనము కొంచెం ఉపకారంగా ఉండాలి. వాళ్ళకి తోచిన సహాయం మనం చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసేది దేవునిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి మనం తోచిన సహాయాన్ని అందించవచ్చు. నెక్స్ట్ చదవమ్మా.
సుఖభోగములయందు సుఖభోగములయందు ప్రవర్తించునది
సుఖభోగముల యందు ప్రవర్తించునది బ్రతుకుచుండియు ఆ చచ్చినదే.
బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును.
ఇదిగో సుఖభోగముల యందు ఆసక్తి కలిగి ఉండినది బ్రతికి ఉండి చచ్చిన దాంతో సమానం అంట.
చచ్చినది
అర్థమైందా సార్లు? వినండి. ఇదేంటంటే సుఖభోగాలు, ఈ లోకానుసారమైన వచ్చే సుఖభోగాలు, మంచిగా తిందాం, మంచిగా పడుకుందాం, ఇంకొక పని ఏంటి లేదు మనకి, దర్జా జీవితాన్ని ఎవరైతే ప్రదర్శిస్తారో, దర్పంగా జీవించాలనుకుంటారో వాళ్ళ తాట ఆటోమేటిక్గా దేవుడే తీసేస్తాడు. అక్కడ బైబిల్ వాక్యం ఏం చెప్తుంది? వాళ్ళు బ్రతికి ఉండి చచ్చిన వారితో సమానం.
సమానం.
వింటున్నారా? అందుకనే ఈ లోకాశలలోనూ సుఖభోగాలందు లక్ష్య పెట్టకూడదు. నువ్వు దేని మీద లక్ష్య పెట్టాలంటే దేవుడి మీద నిరీక్షణ కలిగి నీలో ఉన్న ఆత్మను ఆర్పేయకుండా దేవుని యందు భయభక్తులతో గడపడానికి మాత్రమే నువ్వు మాదిరికరంగా, అనేక మందికి మాదిరికరంగా ఉండాలంటే మనల్ని మనం బాగా అడ్జస్ట్ చేసుకోవడం కాదు. మాదిరికరంగా ఉండాలంటే దేవుని యందు నీ మాదిరి ఎలా ఉండాలంటే అన్నిటికీ బైబిల్తోనే. చూడు, చాలామంది మనలో చాలామంది బైబిల్ ఏం మాట్లాడితే బైబిల్తోనే మాట్లాడతారు. అది వెరీ గుడ్. ఎందుకంటే వాళ్ళు బైబిల్ చదువుతున్నారు కాబట్టి దాని మీద మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది లోకానుసారమైన లౌకికమైన తెలివితేటలు ఉపయోగిస్తారు, అవి మంచివి కాదు. అలాంటి వాళ్ళు దేంతో సమానం అంట? బ్రతికి ఉండి చచ్చిన వారితో సమానం. సార్ గుర్తుపెట్టుకోండి, దేవుని మాట ప్రకారం జీవించినప్పుడు మాత్రమే మనిషికి వాల్యూ, ఖ్యాతి, పేరు, ప్రఖ్యాతలు వస్తాయి. మనం కావాలనుకొని మిక్కిలి వెలగాల బట్టలు ఓహో ఆహా ఆహా అనుకుని నడిస్తే అది సెట్టింగ్ కాదు. అవన్నీ అట్రాక్షన్లు అయిపోతాయి. అట్రాక్షన్ దేవుడి దగ్గర పనిచేయవు. కానీ ఆత్మీయంగా జీవించినప్పుడు మాత్రం దేవుడు నీ దగ్గర, ఆయన దగ్గర చోటు ఇస్తాడు మనకి. మన దగ్గర మనకి చోటు కావాలనేది ఎక్కడ? దేవుని దగ్గర. దేవుని దగ్గర కాబట్టి మనము ఆత్మీయంగా మెలగడానికి ట్రై చేయాలి. నెక్స్ట్, వారు
వారు నిందారహితులై నిందారహితులై యున్నట్లు ఇలాగ ఆజ్ఞాపించుము.
నిందారహితులై ఉన్నట్లు ఇలాగ ఆజ్ఞాపించుము.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపక పోయిన యెడల వాడు విశ్వత్యాగము విశ్వాసత్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపగా పోయిన యెడల వాడు విశ్వసత్యాగ్రహ చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడైండును. ఇందులో ఏంటంటే కొంతమంది ఇప్పుడు విధవరాండ్రు, ఇంట్లో కుటుంబ పరిస్థితులు ఉంటాయి. కుటుంబ పరిస్థితులకు అనుగుణంగా భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే జీవించాలి. కుటుంబాన్ని పక్కదో పట్టించేసి, చెడు దారిలో పట్టించేసి, కుటుంబ కుటుంబాన్ని భ్రష్టు పట్టించేసి, పిల్లల్ని అన్యాయం చేసేసి, ఆ భార్యను అన్యాయం చేసేసి, లేకపోతే భర్తను అన్యాయం చేసేసి, అలాంటి పిచ్చి పనులు మాత్రం మెంటల్ పనులు చేయకూడదు. సర్కస్ యాక్షన్ గట్టా చేయకూడదు. అనుగుణంగా దేవుడు చెప్పిన నీతి నియమాలకు అనుగుణంగా నడుచుకోవాలి తప్పించి ఇంకో వేరే విధంగా నడుచుకోకూడదు. లోకానుసారమైన పనికిరాని కుయుక్తి తెలివితేటలు ఉపయోగించకూడదు. ఇందులో కుటుంబంలో కుయుక్తి తెలివితేటలు ఉపయోగిస్తే ఎవరికి నష్టం? వాళ్ళిద్దరికీ నష్టం. ఇందులో ఎవరు ఎవరు ఉపయోగిస్తారు కుయుక్తి తెలివితేటలు అంటే, అసలు దేవుని వాక్యాన్ని సరిగ్గా తెలియని వాళ్ళు, చదవని వాళ్ళు, వాళ్ళకేంటంటే వాళ్ళకి ఇంకొకటి తెలవదు. వాళ్ళకి తెలిసిందంటే మోసం, దగ, అన్యాయము, ఎలాగ నష్టం చేయాలా, ఎలాగ నష్టం చేసేయాలా, అసలు పైకి రానివ్వకంటే ఎట్లా చేయాలా, ఈయన దురాలోచనలు లోపల ఉంటాయి. నువ్వు ఇప్పుడు దురాలోచన చేసినావనుకో, నీ ఆలోచనతో ఎవరికి ఏం కాదు, కానీ కానీ దేవుడు మీ మీద ఆలోచన చేసిననుకో మళ్ళీ మనం అక్కడ కనబడము. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కుయుక్తి పనులు, అతి తెలివితేటలు మనం ఇతరుల పట్ల ప్రదర్శించడం మానివేయాలి. ఇప్పటి వరకు ఎలా ఉన్నాం మనకు తెలియదు కానీ తెలుసు, కానీ ఇక నుంచి కూడా మంచిగా ఉండడానికి ప్రవర్తన చక్కదిద్దుకోవాలని తిమోతికి ఎవరు చెప్తున్నారు? అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు అనమాట.
చెప్తున్నాను.
నెక్స్ట్,
అరవది ఏండ్ల కంటే
అరవై ఏండ్ల కంటే తక్కువ వయస్సు లేక ఒక
తక్కువ వయసు లేక ఒక పురుషునికే భార్య అయి సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయం చేసి ప్రతి సత్కార్యం చేయు
ఒక పురుషునికి భార్య అయి సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యం ఇచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయం చేసి ప్రతి సత్కార్యం చేయు
బూనుకొన్నదైతే
పూనుకున్నదైతే ఆమెను
ఆమెను విధవరాండ్రలేక విధవాండ్రలేక
విధవరాండ్ర లేక
చేర్చవచ్చును.
విధవరాండ్రలో చేర్చవచ్చును. అంటే ఏంటంటే ఈ ఇప్పుడు ఎవరైనా అరవై సంవత్సరాల కంటే లోపు ఉంటారు చూడు, వాళ్ళు ఏమన్నాడంటే వాళ్ళ సత్క్రియలతోని సన్మానించాలి. సత్క్రియలతో వాళ్ళు కలిగి ఉంటే, వాళ్ళు ప్రవర్తన కరెక్ట్గా ఉన్నట్టయితే వాళ్ళని మనం మంచిగా చూడొచ్చని బైబిల్ వాక్యం చెప్తుంది. వాళ్ళు చేసే పనులు దేవుని క్రియలు అయితే వాళ్ళకి మనం మద్దతు ఇవ్వమని దేవుని వాక్యమే రూఢిగా తెలియజేస్తుంది. కరెక్టే చదువు. నెక్స్ట్ చదువు.
యవ్వనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు.
యవ్వనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు.
వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనరను
వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును మొ వదులుకొనినను తీర్పు పొందిన వారై
తీర్పు పొందిన వారై పెండ్లాడగోరుదురు.
పెండ్లాడగోరుదురు. అంటే ఏంటంటే యవ్వన దశలో ఉన్న విధవరాండ్రు ఉంటారు కొంతమంది. అంటే చిన్న వయసులోనే భర్త చనిపోవడము, లేకపోతే డైవోర్సులు తీసుకోవడము, ఇలాంటివి కొన్ని ఉంటారు, కొంతమంది ఉంటారు. సో అది ఏదైనా కారణాలు కావచ్చు. సో అలాంటి వాళ్ళు ఎలా ఉండాలంటే వాళ్ళని ఈ లిస్టులో చేర్చకూడదు. ఎందుకంటే వాళ్ళు సాధారణ యవ్వనంలో ఉన్నారు కాబట్టి, అంటే ఇరవై ఐదు ముప్పై అలా ఉన్నటప్పుడు వాళ్ళు విధవరాండ్రు అయిపోతే వాళ్ళకి కొంచెం లోకానుసారమైన పెళ్లి చేసుకోవాలని వ్యక్తిత్వాలు ఉంటాయి. ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళని ఈ లిస్టులోనూ చేర్చకూడదు. వాళ్ళు ఎందుకంటే ఇంకొక పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతారు కాబట్టి వాళ్ళని మనం ఏం చేయాలంటే ఇప్పుడు నలభై ఐదు దాటిన వాళ్ళని పర్లేదు, ఇక ముప్పైలో ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ పెళ్లి చేసుకుందామనే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళని మనము ఆ లిస్టులో చేర్చకూడదు. ఏ లిస్టులోనూ విధవరాండ్ర లిస్టులోనూ పెట్టేయకూడదు. నెక్స్ట్, మరియు వారు ఇంటింటా తిరిగిలాడుచు బద్దకూరాండ్రగుటకు మాత్రమే కాక ఆడరాని మాట్లాడుచు వదరబోతులను పరుల జోలికి పోవారు నగుటకు నేర్చు.
మరియు వారు ఇంటింట తిరుగులాడుచు బద్ధకురాండ్రగుటకు మాత్రమే కాక ఆడరాని మాట్లాడుచు వదరుబోతులును పరుల జోలికి పోవువారునగుటకును నేర్చుకొందురు.
వీళ్ళు ఎట్లా ఉంటారంటే ఈ ఏజ్లో ఉన్నవాళ్ళు, ఈ ట్వంటీ ఫైవ్ ఈ థర్టీ మధ్యలో ఉన్న వాళ్ళు ఎలాగ ఉంటారంటే విధవరాండ్ర స్త్రీలు వాళ్ళు కొంచెం ఇంటింట అటు ఇటు తిరుక్కుంటా, పనికిరాని వేషాలు వేసుకుంటా, వీళ్ళ మీద చాడీలు వాళ్ళ మీద చాడీలు. ఈ పురుషుని వదిలేసిన స్త్రీలు ఎలా ఉంటారంటే, లేకపోతే పురుషుడు లేని స్త్రీలు కానీ, ఆ చనిపోయిన విధవరాండ్రలు కానీ, ఈ ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు బైబిల్ వాక్యమే స్పష్టంగా చెప్తుంది, వాళ్ళు అట్లా ఉంటారు కాబట్టి వాళ్ళని కొంచెం మనం ఒక జాగ్రత్త, వాళ్ళు అలా ఉన్న బదులు డైరెక్ట్గా పెళ్లి చేసుకొని దేవునిలో గడపడం బెటర్. అర్థమైందా? సో వాళ్ళు ఎందుకంటే వాక్యానికి విరోధంగా నడిచే అవకాశాలు చాలా ఉంటాయి వాళ్ళు. నెక్స్ట్, కాబట్టి యవ్వన స్త్రీలు వివాహం చేసుకుని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా వల్లనే కోరుచున్నాను.
కాబట్టి యౌవన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలెనని కోరుచున్నాను.
అంటే ఇక్కడ ఎలాగుంటుందంటే చూడండి, యవ్వన స్త్రీలు ఎవరైనా విధవరాండ్రు థర్టీ లేకపోతే ట్వంటీ ఫైవ్ మధ్యన ఎవరైనా భర్తలు కానీ చనిపోతే వాళ్ళు నిలవలేక దేవుళ్ళో ఉంటే సూపరే, కానీ లేదన్నా నేను ఇంకా పెళ్లి చేసుకుంటాను అనుకుంటే కూడా ప్రాబ్లం ఏమీ లేదు. చేసుకుని ఏం చేయాలంటే గృహ నిర్వాహకత్వాన్ని కరెక్ట్గా జరిగించాలి. గృహ నిర్వాహకత్వం అంటే వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని దేవుని యందు భయభక్తులు గల వాళ్ళని పెళ్లి చేసుకుని చక్కగా ఆ గృహ కార్యకలాపాల మీద మనసు పెట్టి జాగ్రత్తగా దాని పని నిర్వర్తించడంలో ఉండాలి. వా అర్థమైందా? సో ఇలాంటి వాళ్ళు ఉండలేరు కాబట్టి ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటే తప్పులేదు. ఆ పెళ్లి చేసుకొని, ఎందుకంటే నిందకి మనం ఆస్కారాన్ని, నింద పడే ఆస్కారానికి తావు ఇవ్వకుండా వాళ్ళు పెళ్లి చేసుకోవడమే బెటరు అని బైబిలే చెప్తుంది.
చెప్తుంది.
ఒకళ్ళు ఉంటే లేదు దేవుళ్ళు ఉండిపోతారు నాకేం అవసరం లేదు పెళ్ళి అని అంటే పర్లేదు. ఎందుకంటే వాళ్ళు ఆ పిల్లలు లేకుండా వాళ్ళ ఆయన చనిపోయాడు కాబట్టి వీళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, తర్వాత ఏంటి పిల్లలు కావచ్చు. ఆ గృహ నిర్వాహకత్వాన్ని కరెక్ట్గా చేసే గుణము ఉండాలి అని వాక్యము స్పష్టంగా చెప్తుంది. నెక్స్ట్,
ఇంతకు ముందే కొందరు త్రోవ నుండి తొలగిపోయి సాతానును వెంబడించిన వారైరి.
ఇంతకు ముందే కొందరు త్రోవ నుండి తొలగిపోయి సాతాను వెంబడించిన వారైరి. ఇప్పుడు ఏంటంటే ఇందులోనూ సాధారణంగా ఆ ఏజ్లో ఎవరైనా భర్తలు చనిపోతే వాళ్ళు మంచోళ్ళైనా జనాలు లోకులు ఏంటంటే ఏదో ఒక మాట అనే అవకాశం ఉంటుంది. సో అందుకని వాళ్ళు <clears throat> పొరపాటున వాళ్ళు ఏం తప్పు చేయకపోయినా వాళ్ళు ఇక్కడి నుంచి పాపం ఎక్కడికో వెళ్ళినా ఏదో మాట్లాడినా ఏది దేని గురించి మాట్లాడుతారో, వాళ్ళు ఒకవేళ ఉద్యోగాలకు వెళ్ళేట్టుకు వచ్చిన ఇంకేదో జరిగిపోయినట్టు కొంతమంది అనుకుని ఉంటారు. అలాంటి మాటలకు తావేవ్వకుండా వాళ్ళు ఏంటంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అందరూ స్త్రీలు అట్లాంటి వాళ్ళు అని అనకూడదు మనము. కొంతమంది అలాంటి విద్యల్లో ఆరితేరిన వాళ్ళు కూడా ఉన్నారు. సో <clears throat> అందుకని ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా ఏం చేయాలంటే ఆత్మీయత కలిగి జీవించినప్పుడు, దేవుని యందు ఎదగబడినప్పుడు ఇలాంటి వాటిని మనం అణిచేయవచ్చు. కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ వలన దేవునికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. సో అందుకని మనం ఏం చేయాలంటే, ఒకవేళ భర్త తక్కువ ఏజ్ అయిన స్త్రీలు మళ్ళా పెళ్లి చేసుకున్న తప్పు లేదు, పిల్లలకి వచ్చిన తప్పు లేదు, చక్కగా అందులోనూ జీవితాన్ని గడిపి దేవునికి మచ్చ రానట్లు మచ్చ తేనట్టుగా జీవించాలి. ఇదే దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలామంది వక్ర మార్గాల్లోకి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఆ ఏజ్లో ఉంటాయి. అందుకనే అపోస్తలుడైన పౌలు గారికి అన్నీ చూశాడు కాబట్టి ఆయన అందరినీ హెచ్చరికతో ఎలా హెచ్చరిక చేస్తుండో చూడండి. అందరికీ సరిపోయిన విధవరాళ్ళకి, పెద్దోళ్ళకి, ముసలోళ్ళకి, యవ్వనస్తులకి ఎన్ని నేర్చుకున్నాం మనం? విధవ ముసలోళ్ళకి ముసలోళ్ళకి, యవ్వనస్తులకి, స్త్రీలకి, పురుషులకి, ఆ తర్వాత ఏ ఏజ్లో ఉన్న వాళ్ళు తప్పు చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయని అన్నీ మనకే విశదపరిచాడంటే ఆయన ఎంత చూసి ఉంటాడు మరి. సో అందుకని మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ది ఎట్టి పరిస్థితుల్లో కూడా మన వలన దేవునికి చెడ్డ పేరు వచ్చే యాక్షన్లు ఏమీ చేయకూడదు, గుర్తుపెట్టుకోవాలి.
చేయకూడదు.
అలా చేసిన బదులు దానికి బదులు మ్యారేజ్ చేసుకొని చక్కగా గృహ నిర్వాహకత్వం జరిగించుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. సాతాను ఉచ్చులో పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ భర్త లేని వాళ్ళకి ఏంటంటే ఈరోజు రేపు అనకూడదు, కానీ భర్తలు ఉన్న వాళ్ళే ఉచ్చులో ఎక్కువ పడిపోతూ ఉంటారు.
పడిపోతారు.
ఇక్కడ భర్త ఉన్నప్పుడు ఒకలాగా, భర్త లేనప్పుడు ఇంకోలాగా ప్రవర్తించే స్త్రీలు చాలామంది ఉన్నారు. వీళ్ళ వల్లనే దేవునికి మచ్చ వచ్చేస్తుంది అనమాట. దేవునికి చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ దాన్ని బట్టి దేవుడు తాట తీసేస్తాడు. అలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా చక్కగా ఉండేటప్పుడు మన పనుల్లో మనం శ్రద్ధ కలిగి దేవుని బైబిల్ ఏం చెప్పిందో చూసుకునేటప్పుడు ఖచ్చితంగా మనము దేవుడు చెప్పే మార్గాల్లో నడిచే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు బైబిల్ చదవో నువ్వు వాక్యానుసారంగా ఉండలేవు. బైబిల్ తెలియకపోతే నీకు వాక్యానుసారంగా ఎట్లా ఉంటావు? అందుకే బైబిల్ చదవాలి. ఏ ఏజ్లో ఉన్న వాళ్ళైనా, ముసలోళ్ళు అవని, పెద్దోళ్ళు అవని, చిన్నోళ్ళు అవని, చిన్న పిల్లలు అవని, స్కూల్కి వెళ్ళే పిల్లలు అవని, కాలేజీకి వెళ్ళే పిల్లలు అవని, ఎవరైనా సరే యవనస్తులు అవని, వాళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా బైబిల్ దేవుని వాక్యం పట్టుకుని ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మంచి నడవడిలో నడిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉంటాయి.
అందుకనే నీ వాక్యం నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నదని.
వెలుగై ఉన్నది.
అంటే దానికి అర్థం ఏంటంటే వాక్యం ఎక్కడైతే ఎక్కడైతే చదువుతుంటారో, ఎవరైతే చదువుతుంటారో వాళ్ళ ఆ వాక్యాన్ని బట్టి వాళ్ళ దినదినము యవనస్తులు దేవుని చేత దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరంటే నీ వాక్యము జాగ్రత్తగా వినుడి చేతనే అని అంటుంది. సో అందుకనే యవనస్తులుగా ఎవరైనా సరే వాక్యం చదవకపోతే వాళ్ళు పక్కదో పట్టే మార్గాలు ఎక్కువ అవకాశం ఉన్నది. సో దినదినము వాక్యంలో ఎదిగినప్పుడు ఖచ్చితంగా ఒకటో కీర్తనలో మొదటి కీర్తనలో చెప్పినట్టు అట్లా దేవునిలో ఫలించి దేవునికి మహిమకరంగా జీవించే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి బైబిల్ చదవడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు యేసు నామములో నిరంతరం మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.